కైలాసం నుండి శివదూతలు, యమలోకం నుండి యమదూతలు కూడా వచ్చారు వారిని తీసుకుని వెళ్ళడానికి. శివదూతలు రాకుమారుణ్ణి, బ్రాహ్మణ స్త్రీని రథం ఎక్కించుకుని తమ వెంట కైలాసానికి తీసుకుని వెళ్ళబోతున్నారు. బ్రాహ్మణ ఇల్లాలు భర్తని యమభటులు నరకలోకానికి తీసుకుని ప్రయాణమైనారు. అప్పుడు ఆ విప్రుడు యమదూతలతో, సదాచార సంపన్నుడైన నన్ను నరకానికి తీసుకుపోవడం ఏంటి? చెడు ప్రవర్తన గల వాళ్ళిద్దరినీ కైలాసానికి తీసుకుపోవడం ఏంటి? ఇది మీకు బాగుందా అని అడిగాడు. చెడ్డ వాళ్ళని గౌరవించడం ఏంటి? మంచి వాళ్లకు భరించరాని శిక్షలు వేయడం ఏమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు శివదూతలు ఆ విప్రుడితో, నువ్వు మాట్లాడుతున్నది సరికాదు. Karthika Pournami సోమవారం శివాలయంలో దీపం వెలిగించడంతో వీరు చేసిన పాపాలన్నీ నశించాయి. పుణ్యలోకాలకు వెళ్లే అర్హతను దీపారాధనతో వీరు సంపాదించుకున్నారు. నీవు ఎంతటి సత్ప్రవర్తన కలవాడివైనా దీపారాధన చేసిన పవిత్రులైన వీరిని వధించడంతో పాపం మూటగట్టుకున్నావు. అందుకే నీకు యమలోకం లభిస్తుంది అని సమాధానం చెప్పి శివదూతలు చెప్పిన మాటలు విన్న రాకుమారుడు శివదూతలతో, అయ్యలారా, మీరు చెప్పిన మాటలు నేను కాదనగల శక్తి లేనివాడిని. కానీ మేము ముగ్గురం ఒకే సమయంలో శివుని సన్నిధిలో మరణించాము. కార్తీక మాస దీపారాధన వలన మాలో ఈ విధమైన భేదం కలిగిందంటున్నారు. కనుక ఈ దీపారాధన చేయడానికి అవసరమైన నూనెని తెచ్చి శివ సన్నిధిలో దీపం వెలిగించిన నాకు దానివల్ల లభించే పుణ్యఫలంలో కొంత ఈ బ్రాహ్మణుడు నేను దారబోస్తాను. మా ముగ్గురిని శివ సన్నిధికి తీసుకుపోమ్మని చెప్పి తన ఫలితంలో కొంత బ్రాహ్మణునికి దారబోసాడు. రాకుమారుడు చేసిన ఆ మంచి పనితో వాళ్ళ ముగ్గురు శివదూతలతో కలిసి కైలాసానికి వెళ్లారు. మోక్ష సిద్ధిని పొందారు.